కడపలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు వేదికగా తెలంగాణకు సంబంధించినటువంటి తెలుగుదేశం ఒక వ్యక్తి నన్నూరి నర్సిరెడ్డి అంట. ఆ వ్యక్తి మాట్లాడుతూ అక్కడ ముక్కోడు ఇక్కడ తిక్కోడు పోయినాడు, ఇది చాలా మంచి పరిణామం, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండవచ్చు అనే విధంగా మాట్లాడడం జరిగింది. సరే, ఒక వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో వాళ్ళ పార్టీ నాయకులను, వాళ్ళ పార్టీ విధి విధానాలను వాళ్ళను పొగుడుకుంటే ఎవరికి ఏ సంబంధం లేదు. లేదు ప్రత్యర్థులను కానీ వాళ్ళకు నచ్చని వ్యక్తులను కానీ విమర్శించవచ్చు. ఎట్లా విమర్శించవచ్చు? రాజకీయ పరంగా వాళ్ళు ప్రభుత్వంలో ఉండంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలపై కానీ, వాళ్ళు ఆచరించినటువంటి పద్ధతుల పట్ల కానీ, సమాజానికి వాళ్ళ వల్ల కలిగినటువంటి నష్టాన్ని కానీ వాటిని ఎంతవరకు వివరించవచ్చు, ఇబ్బంది లేదు. లేదు ఒకవేళ వ్యక్తిగతంగా మాట్లాడాలన్నా అటువైపు నాయకులు ఎప్పుడన్నా మనల గురించి వ్యక్తిగతంగా మాట్లాడింటే దానికి కౌంటర్గా మనం కూడా మాట్లాడచ్చు. కానీ ఆ వేదిక మీద మాట్లాడిన ఈ నర్సిరెడ్డి అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని తిక్కోడా అనేటువంటి మాట మాట్లాడడం కొంచెమైనా కరెక్ట్ ఉంది? నీకేమైనా బుద్ధి ఉందా నర్సిరెడ్డి? నీ గురించి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ అసలు నువ్వు ఎవడని మాట్లాడడానికి నీకేం సంబంధం ఉంది? నీ గురించి ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడిందా? అటువైపు తెలంగాణ తెచ్చినటువంటి పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని ముక్కోడా అంటావా? ఏం నువ్వు అంత చక్కగా ఉండవని? కరెక్ట్గా భూమి నుంచి కొలిచి జానడు ఉంటావు. ఆ జానల్లో మళ్ళా తలకాయ వచ్చేసి ఒక కొంత పోతుంది, ఆ పొట్టర కొంత పోతుంది, మిగిలింది ఏముంటుంది నాయన నీకాడ? వద్దు, ఇలాంటి రాజకీయాలు మంచిది కాదు ఎవరికి కూడా. ఏం అదే పెద్ద విషయం కాదు. ఒక వ్యక్తిని విమర్శించాలంటే ఎవరమైనా విమర్శించవచ్చు, ఏమవుతుంది? మహా అంటే కేసు అవుతుంది అంతే కదా. కానీ అది మంచి సాంప్రదాయం కాదు కదా. పోనీ నీకేమైనా జగన్మోహన్ రెడ్డినో లేకపోతే కేసీఆర్ నిన్ను వ్యక్తిగతంగా వాళ్ళ నోటి నుంచి ఏ రోజన్నా ఇదో ఫలాని నన్నూరి నర్సిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ విధంగా అన్నాడు, ఇంకొకటి అన్నాడు అని అంటే నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడచ్చు. నువ్వు మంచి బాగా వక్తవు కదా, నీ శాతనైతే గత ప్రభుత్వాలు జరిగిన తప్పులు ఎత్తి చూపించు, ఇబ్బంది ఏం లేదు ఎవరికి. ఎందుకంటే రాజకీయ పరంగా ఒక పార్టీ అనేది ఇంకో పార్టీకి వ్యక్తిగతంగా కాకుండా విధానపరమైనటువంటి ప్రభుత్వంలో జరిగిన లోపాలు ఎత్తి చూపిస్తే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. సరే, ఇష్టం ఉన్న వాళ్ళు వింటారు, ఇష్టం లేని వదిలేస్తారు. ఇదేంది స్వామి నువ్వు? ఇప్పుడు వీళ్ళందరూ ఈ నర్సిరెడ్డి అనే వ్యక్తి ఏం కొత్తగా ఊడిపడిన వ్యక్తి కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉండంగా తెలంగాణ నుంచి తెలుగుదేశంలో అప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి, ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిలో ఉన్నటువంటి టీం వీళ్ళంతా, ఒక రేవంత్ రెడ్డి, ఈ నర్సిరెడ్డి, అదే టీవీ ఫైవ్లో ఉన్నటువంటి మాస్ మల్లన్న, సరే ఇప్పుడంటే కొంచెం మారిండులేండి అతను, టీవీ ఫైవ్ లేడు కాబట్టి. ఇంకా ఇద్దరు ముగ్గురు తెలంగాణలో ఉండరు కొందరు, నోటి దురద ఎక్కువ ఉండేవాళ్ళు. ఏదో మనకు ఫ్లో వచ్చిందని ఏదో ఒక రైమింగ్గా మాట్లాడితే, ఆ మాట్లాడడం కూడా ఎట్టా ఒకరిని వ్యక్తిగతంగా మాట్లాడితే మన మీద పెద్ద నాయకులం అయిపోతాం, మీడియాలో కనపడతాం, మీడియా పదే పదే చూపిస్తే దాని మూలంగా మనకు అవకాశాలు వస్తాయి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి బ్యాచ్ వీళ్ళంతా. నువ్వు కేసీఆర్ గారి గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడే శక్తి, స్థాయి, ఆ స్థితి నీకు ఉందా స్వామి? ఏదో సామెత ఉంది అంటారు చూడండి మిమ్మల్ని, అందుకే వర్క్ అనేది కాదు. కరోనా వైరస్ అన్న మేలు కానీ మీ ఎల్లో వైరస్ను ఎందుకంటారంటే ఇదే కారణం. నీ సరే మీ పార్టీకి సంబంధించింది ఒక పార్టీ సిద్ధాంతాలు నచ్చు, నువ్వు తెలంగాణ అయినా అమెరికా అయినా ఆఫ్రికా అయినా ఉండొచ్చు, రావచ్చు, ఎవరికి ఇబ్బంది లేదు. వచ్చిన పని చూసుకొని పోవాలి కదా. నీ పార్టీని పొగుడుకో. ఇంకా నీకు అంత ఓపిక ఉంటే నీకు ఎట్టా టీటీడీ చైర్మన్, టీటీడీ బోర్డులో ఒక మెంబర్ కూడా ఇచ్చినట్టుండ్రు. అమరావతిలో కూర్చో, రెండు ఐదు తెచ్చుకో భజన చెక్కలు, కూర్చొని ఆ లోకేష్ గారు అని చెప్పు, ఆ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పు, కూర్చొని వాంచుకో. ఎవరికి ఏ అభ్యంతరం ఉంది? ఏ అభ్యంతరం లేదు కదా. మళ్ళీ ఇటు వచ్చినాడు బోరు కొడితే ఇటు వచ్చి రేవంత్ రెడ్డి గారు కూర్చొని వాంచుకో. మళ్ళీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లేండి, ఊరికి పైకే కాంగ్రెస్ అంతే ఏముండదు, ఇదంతా ఒకే బ్యాచ్. మానుకో ఇప్పటికన్నా. ఇప్పుడు కరోనా ఒకసారి వచ్చిపోయింది, మళ్ళా కరోనా వివిధ వివిధ ఫేజులలో దాని రూపాన్ని మార్చుకొని వేరియంట్ రూపంలో వచ్చింది. అట్లా ఉన్నట్టుంది నీ పరిస్థితి. ప్రతి మహానాడుగా తెలంగాణ నుంచి ఇక్కడికి రావడం, నీ ఇష్టం వచ్చిన నీ నోటికి ఏది వచ్చేది మాట్లాడడం, కరోనా వేరియంట్ లాగా నువ్వు కూడా ఎల్లో వేరియంట్ లాగా మారిపోయినావు. మంచిది కాదు నర్సిరెడ్డి గారు, నిన్ను గారు అనడం కూడా అంత మంచిది కాదేమనిపిస్తుంది. నీలాంటి ఒక అసలు నీలాంటి వాళ్ళకి అంతలో స్టేజ్ మీద ఎట్లా మైక్ ఇస్తారో కూడా అర్థం కాదు. ఈ పాలిగాడు మాట్లాడుతుంటే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి మంత్రులు పగలబడి నవ్వుకుంటుండ్రు, ఈడేమో పెద్ద గొప్పగా మాట్లాడుతున్నాడు. ఏముంది, ఎవరు మాట్లాడితే ఏముంది, ఏం నోటికి అద్దు పొద్దు ఉంటుంది, ఎవరిమైనా మాట్లాడచ్చు, కానీ దానివల్ల విలువ ఏముంటుంది? నేను ఒకటని నీ చేత రెండు అనిపించుకోవడం వల్ల దానివల్ల ఒరిగేది ఏముంటుంది? ఇప్పటికైనా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని నర్సిరెడ్డి, ఇక ముందా రిపీట్ కాగాకు, అయిపోయినాయి ఆ కాలాలు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఫేమస్ కావడం కోసం, మీరు మీడియాలో కనపడడం కోసం నోటికి ఏది పడితే అది వాగుతూ ఇన్ని సంవత్సరాలు భరించిండ్రు. ఆ స్థితి పోయింది. దొరికితే గినా బడిత బడిత పూజ చేస్తారు, అది మంచిది కాదు. మంచిగా ఉండండి, విధానపరంగా మాట్లాడండి, ఎవరు కూడా ఏం దాని గురించి ఆలోచించరు. చూసుకోండి కొద్దిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు కానీ అటు పక్క బీఆర్ఎస్ పార్టీలు కానీ మీరు కూడా రాసి పెట్టుకోండి. ఈ బుడత కీచు ఎల్లో వేరియంట్ నన్నూరి నర్సిరెడ్డిని కూడా ఒకరు గుర్తుపెట్టుకోండి తర్వాత జరిగేటువంటి రోజుల్లో. పడాలి ఇలాంటి వాళ్ళకి ఒక వారన్నా తగిన శాస్తి జరిగితే కానీ నోరు మూతపడవు. ఏమి రాజకీయం, చెత్త రాజకీయం ఇది, దీన్ని రాజకీయం అంటారా? హే బా.